Hi everyone, ఈ వరలక్ష్మి వ్రతానికి బెల్లం పరమాన్నం ఇలా ట్రై చేయండి. ప్యాన్లో పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇందులోకి త్రీ కప్స్ వరకు వాటర్ని పోసుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. అన్నం ఉడుకుతున్నప్పుడు ఇందులోకి టూ అండ్ హాఫ్ కప్పు పాలను పోసుకోవాలి. ఇలా పాలు పోసుకొని అన్నం ఉడికి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి టూ కప్స్ వరకు బెల్లాన్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ పరమాన్నం బాగా దగ్గర పడ్డాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు విలాచీ పౌడర్ వేసుకొని చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్యాన్ తీసుకొని ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగాక మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని బెల్లం పరమాన్నంలోకి వేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. ఈ video నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.